Hi everyone, welcome to our channel. మన వీడియోస్ కింద చాలా మంది లేడీస్ అయితే కింద కామెంట్ చేస్తున్నారు, ఏదైనా ఒక బిజినెస్ సజెస్ట్ చేయండి, ఇప్పుడు ట్రెండింగ్ లో ఏముంది, అది కూడా వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అయితే బాగుంటుంది, మేము ఇంట్లో ఉండి చేయగలుగుతాం, బయటికి వెళ్ళి జాబ్ చేయలేం. ఇలా అడిగే వాళ్ళకి బెస్ట్ సొల్యూషన్ వాష్ మేక్ అండి. ఏంటి వాష్ మేక్ అంటే అవుతుందా? మన సికింద్రాబాద్ లోని ఓల్డ్ బోయిన్పల్లిలో వాష్ మేక్ landri equipment అయితే వీళ్ళ స్టోర్ అయితే ఉందండి.
ఈ ఫీల్డ్లో వీళ్ళు almost fifty six years experience ఉంది. ఇక మ్యానుఫ్యాక్చరింగ్ ఫీల్డ్లో అయితే almost twenty one years experience అయితే ఉందండి. వీళ్ళ దగ్గర మనకి dry cleaning and saree rolling, spot removing లాంటి మిషన్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. వీటికి కావాల్సిన కెమికల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఫర్దర్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి, చూడండి. ఫస్ట్ అయితే మనం డ్రై క్లీనింగ్ మిషన్ అయితే చూద్దామండి. ఇది కాస్ట్ వచ్చేసి త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ అవుతుంది. వన్ టైం ఇన్వెస్ట్మెంట్. ఒక్కసారి మిషన్ పర్చేస్ చేశారనుకోండి, లైఫ్ టైం యూస్ చేసుకోవచ్చు. అండ్ ఒకేసారి మనము ఫైవ్ శారీస్ వరకు ఇందులో వేసి మనం క్లీన్ అని చేసుకోవచ్చు అండి. ఫైవ్ మినిట్స్లో మనకి క్లీన్ అయిపోతాయి. ఇక మంత్లీ ఇన్కమ్ అయితే మనం ఈజీగా ఒక వన్ ల్యాక్ వరకు అయితే గెయిన్ చేయొచ్చు. దీనికి కావాల్సిన కెమికల్స్ అలాంటివన్నీ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మరి ఇది యూజ్ చేయాలంటే ఏమైనా ట్రైనింగ్ తీసుకోవాలా అంటే వీ మనం వీళ్ళ దగ్గర మిషన్ పర్చేస్ చేయగానే వీళ్ళు మనకి నేర్పించడం జరుగుతుంది. ప్రత్యేకంగా చదువుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా చాలా ఈజీగా ఈ మిషన్ అయితే యూజ్ చేయొచ్చు అండి. వన్ ఇయర్ వరకు కూడా మనకి సర్వీస్ వారంటీ అనేది కూడా ఉంటుంది.
రండి లోపలికి వెళ్దాం మనం. ఇంకా శారీ రోలింగ్ మిషన్ కూడా ఉందండి. జస్ట్ మీరు ఇంట్లో ఒక రూమ్ లో పెట్టుకొని మీరు ఇదైతే రన్ చేసుకోవచ్చు అండి. శారీ రోలింగ్ అనేది కూడా మనకి చాలా ఈజీగా ఉంటుంది. మీరు తక్కువ బడ్జెట్ లోనే మనం మిషన్ కూడా తీసేసుకోవచ్చు. డైలీ ఈజీగా ఒక హండ్రెడ్ శారీస్ వరకు కూడా మనం చేసుకోవచ్చు అండి. అంటే పర్ మంత్ సిక్స్ ల్యాక్స్ వరకు కూడా మనము ఇన్కమ్ అయితే గెయిన్ చేయొచ్చు. హాఫ్ ఆఫ్ the amount మనకి ప్రాఫిట్ అనేది కూడా ఉంటుంది.
ఈ మిషన్ కాస్ట్ మనకి కేవలం three lakh forty five thousand మాత్రమే అండి. ఫైవ్ మినిట్స్కి ఒక శారీ అనేది మనం ఈజీగా చెయ్యొచ్చు. ఇందులో మనం వర్క్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, మీకు బీడ్స్ వర్క్ ఉన్నా కూడా చాలా ఈజీగా అవుతుంది. బయట మార్కెట్లో అందరూ డ్రై క్లీనింగ్ కావచ్చు, శారీ రోలింగ్ అన్నీ ఒకే మిషన్లో అవుతాయని చెప్తారు. అదంతా అబద్ధం అండి. వీటికి విడివిడిగానే మిషన్స్ ఉంటాయి. అండ్ వీళ్ళు జెన్యున్గా మీకు క్లియర్ డీటెయిల్స్ అనేవి ఇస్తారు. ఈ మిషన్ రన్ చేయడం కూడా చాలా ఈజీగా అయితే ఉంటుందండి. త్రీ ఫేస్ కరెంట్ అనేది మనకి ఈ మిషన్కి యూస్ అవుతుంది. అండ్ ఎలాంటి చదువు అవసరం లేదు. చాలా సింపుల్గా ఇంట్లో ఉండి లేడీస్ కూడా ఈ వర్క్ అనేది చేసుకొని మంచి ప్రాఫిట్స్ అయితే గెయిన్ చేయొచ్చు.
నెక్స్ట్ అయితే మనము స్పాటింగ్ మిషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది కూడా చాలా సింపుల్ గా అండి. చూడండి ఎంత చిన్నగా ఉందో. మనం ఒక రూమ్ లో ఈ మూడు కూడా పెట్టి రన్ చేసుకోవచ్చు.
మన శారీస్కి కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, మెన్స్ వేర్కి కావచ్చు, ఇలా ఏవైనా చిన్న చిన్న మరకలు అనేవి వచ్చేసినప్పుడు చాలా సింపుల్గా అండి మీరు ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. పెద్ద కష్టం ఏమీ ఉండదు. అండ్ ఇలాంటి చిన్న చిన్న కెమికల్స్ అనేవి ఉంటాయి, వాటిని యూజ్ చేసుకొని కూడా మనం వర్క్ అనేది చేసుకోవచ్చు. దీనిపైన కూడా ఈజీగా మనము డైలీ ఒక హండ్రెడ్ శారీస్ వరకు కూడా వర్క్ అనేది చేయొచ్చు. మంచి మార్జిన్స్ అయితే ఉంటాయండి.
ఈ మిషన్ కాస్ట్ వచ్చేసి కేవలం two lakh seventy five thousand అయితే అవుతుందండి. ఇక చాలా సింపుల్గా ఈ వర్క్ అనేది ఇంట్లో ఉండే లేడీస్ కూడా చేయొచ్చు. ఇలాంటి చిన్న చిన్న లిక్విడ్స్ అయితే అవసరమవుతాయి, అవి కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి.
మామూలుగా బయట మార్కెట్లో ఏంటంటే మనకి స్పాటింగ్ కావచ్చు, డ్రై డ్రై క్లీనింగ్ కావచ్చు, లేదా శారీ రోలింగ్, ఇవన్నీ ఒకే మిషన్లో వస్తాయని చెప్తారు. బట్ నిజానికి అలాంటిది ఏమీ ఉండదండి. జెన్యున్గా చెప్పే వాళ్ళే ఇలా చెప్తారు. మనకి రోలింగ్ రోలింగ్ కావచ్చు, డ్రై క్లీనింగ్, స్పాటింగ్ ఇవన్నీ విడివిడిగా ఉంటాయి. మీకు ఏది కావాలన్నా, ఒక్కటి కావాలన్నా కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది కూడా ఉంటుందంటే ఒక్కసారి మీరు స్టోర్ని విజిట్ చేసినట్లయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్, ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తారు చేస్తారు.
వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మన హైదరాబాద్లోని మేడ్చల్లో అయితే ఉంటుందండి. ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్ ఓల్డ్ బోయిన్పల్లిలో ఉంటుంది. డిస్క్రిప్షన్లో అడ్రస్, గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా ఉంది. ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియోలో ఉన్న నెంబర్ త్రూ వీళ్ళని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. వీలైతే ఒకసారి ఆఫీస్కి వెళ్ళి ఫుల్ డీటెయిల్స్ అనేవి కూడా తెలుసుకోవచ్చు. కెమికల్స్ కూడా చూడండి, నైన్టీన్ నైంటీ సిక్స్ నుంచే వీళ్ళైతే తయారు చేయడం జరుగుతుందండి. ఇక మంచి క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వడం వల్లే కొన్ని వందలు వేల కొద్ది కస్టమర్స్ అయితే ఉన్నారండి. ఇంకెందుకు ఆలస్యం, ట్రెండింగ్లో ఉన్న బిజినెస్ చేయాలనుకుంటే ఒక్కసారి వీళ్ళని కాంటాక్ట్ అవ్వండి.